Despite the ever-changing technologies of today's healthcare industry, empathy and warmth of caregivers remain the driving factors of patient recovery and positive outcomes. Nursing is thus counted amongst the most noble professions in the world. Ramesh Hospitals, the most respected healthcare provider in Andhra Pradesh,
with 700 beds multi-speciality hospital, and all the hospitals are NABH accredited, with one of the facilities being JCI accredited.
నమస్కారం, సిటీ న్యూస్ కు స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. మహిమాన్విత ఇంద్రకీలాద్రి మరియు చుట్టుపక్కల శుభ్రం చేస్తూ భక్తుల శ్రద్ధలతో తరలించే దేవస్థానం పారిశుద్ధ్య సిబ్బంది భక్తి శ్రద్ధలతో అమ్మవారికి ఆషాఢ సార సమర్పించడం చూస్తే భక్తికి చిన్న పెద్ద తేడా లేదని మీరు నిరూపించారని దేవస్థానం ఈవో సీనా నాయక్ అన్నారు. ఉదయం దేవస్థానం పారిశుద్ధ్య విభాగం సిబ్బంది ఘనంగా ఆషాఢ సార సమర్పించారు. జమ్మిదొడ్డిలో ఆలయ కార్యనిర్వహణాధి వికే సీనానాయక్ ముఖ్య అతిథిగా పాల్గొని ఈ శ్రీ అమ్మవారికి కొబ్బరికాయ కొట్టి ప్రత్యేక పూజలు చేశారు. సిబ్బంది ఊరేగింపుగా దేవస్థానం చేరుకొని శ్రీ అమ్మవారికి సారె చీర సమర్పించారు.
పశ్చిమ నియోజకవర్గం ఎన్డీఏ కార్యాలయంలో సీఎంఆర్ఎఫ్ చెక్కుల పంపిణీ జరిగింది. ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే సుజనా చౌదరి పాల్గొన్నారు. ఈ సందర్భంగా పశ్చిమ నియోజకవర్గం ఎమ్మెల్యే సుజనా చౌదరి మాట్లాడుతూ మన రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అధ్వానంగా ఉన్న సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి అమౌంట్ రిలీజ్ చేస్తున్నారు. 64 మందికి 33 లక్షలు ఇవ్వటం జరిగిందన్నారు. ప్రజాస్వామ్యంలో ఎన్నికల వరకు మాత్రమే రాజకీయాలు ఉంటాయని, తర్వాత అందరూ సమానమే అన్నారు. ఈ కార్యక్రమంలో ఎన్టీఆర్ జిల్లా బీజేపీ అధ్యక్షులు అడ్డూరి శ్రీరామ్, టీడీపీ జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కొంచెం అడ్డుకున్నాం సార్. మా వల్ల ఏ ఇబ్బంది వచ్చినా మీరు ఏది చేసినా మేము చనిపోతాం సార్, ప్లీజ్ సార్.
కాదమ్మా, ఒక్క నిమిషం, నేను చెప్పింది వింటారా?
నాకు అది ఒక్కటే ఆధారం.
నేను చెప్పింది వింటారా? మీరు చెప్పింది ప్రభుత్వం చేయాలని చెప్పి పెరగాలని చెప్పి ఉద్దేశంతోనే చేసింది. కానీ మీరు చెప్పినట్లు ముఖ్యమంత్రి వాళ్ళు ఇప్పుడు ఈరోజు ఇన్ని లక్షల కోట్ల రూపాయలు ఇస్తున్నాం.
సార్ అటు వస్తారంటే ఉండండి. సార్ అటు వస్తారు, ఉండండి.
నా డబ్బు
అక్కడ లైట్ కూడా బ్లాక్ లైట్ వస్తుంది.
45 డివిజన్ నుంచి అండి శ్రీనివాసరావు వసూలు. కుదురుతుంది, దయచేసి సహకరించండి. కొంచెం వెనక్కి జరగలరు కొంచెం.
దగ్గరుండి రోజు మానిటర్ చేసి పని చేపిస్తున్నాం.
41 డివిజన్ నాయకులు ముందుకు రావాల్సిన కోరుతున్నాం. 41 నుంచి తొమ్మిది రమేష్ గారు.
Okay sir.
పాపిశెట్టి సత్యనారాయణ, పాపిశెట్టి సత్యనారాయణ.
ఈరోజు పరిస్థితి ప్రజానికానికి అందరికీ తెలిసిన విషయమే. ముఖ్యమంత్రి గారు ఎంతో కష్టపడి ఆంధ్రప్రదేశ్ని మళ్ళీ గాడిలో ఎలా పెట్టాలి, ఆంధ్రప్రదేశ్ ఆర్థిక పరిస్థితిని మళ్ళీ లైన్లోకి ఎలా తీసుకురావాలని చాలా కష్టపడతా ఉన్నారు. అయినప్పటికీ కూడా ప్రజలకి వర్తమానంలో జరుగుతున్న ఇబ్బందులను దృష్ట్యా పెట్టుకొని ఈ సీఎం వాళ్ళందరూ కూడా నేను పర్సనల్గా రికమెండ్ చేసి పర్సూ చేస్తే కూటమి తరఫున అందరూ తన మన కుల మత రాజకీయ పార్టీలకు కూడా అతీతంగా మనం అందరినీ కూడా టేకప్ చేసి చేస్తూ వచ్చాం. ఈరోజు ముఖ్యంగా మనం ఎల్ఓఆర్లో 33,98,710 రూపాయలు 61 చెక్కులు ఇవ్వడం జరిగింది. అట్లాగే ఎల్ఓసి ఒక 24 చెక్కులు, 24 లెటర్ల లాగా ఇవ్వడం, అదొక 40,10,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. కాబట్టి ప్రజాస్వామ్యంలో ఏంటంటే ఎన్నికల వరకు మన విరోధులు కారు వాళ్ళు, మన ప్రత్యర్థులు మాత్రమే. కానీ ఒకసారి ఎన్నికలు అయిపోయినాక ఇక్కడ ఉన్న ప్రజానీకానికి మొత్తానికి నేను ఎమ్మెల్యేని, మన మొత్తానికి రాష్ట్రానికి ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు. కాబట్టి ప్రజలందరూ కూడా ఎటువంటి రకమైన సందేహాలు లేకుండా ఏ సమస్య వచ్చినా కూడా ఎమ్మెల్యే ఆఫీస్కి వచ్చి, ఎందుకంటే ఎమ్మెల్యేని మీరు అందరూ ఎంతో కష్టపడి ఇష్టపడి.
విజయవాడను స్థానికులకే కాకుండా ఇతర ప్రాంతాల వారికి సైతం మహానగరంగా మార్చే ప్రక్రియలో నగరంలో ఆధునిక జీవనశైలిని పెంపొందించడం ఎంతో అవసరమని, ఈ నేపథ్యంలో విజయవాడ వేదికగా షీరా డైమండ్స్ ప్రారంభించడం అభినందనీయమని, ఆహ్వానించదగిన సందర్భమని ఆంధ్రప్రదేశ్ పౌర సరఫరాలు ఆహార వినియోగదారుల వ్యవహారాల మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. విజయవాడ బెంజ్ సర్కిల్ సమీపంలోని Sainagar Sri Gayatri complex ground floor లో గ్రాండ్ ఓపెనింగ్ కార్యక్రమం నిర్వహించారు. నూతనంగా ఏర్పాటు చేసిన షీరా డైమండ్స్ ను మంత్రి నాదెండ్ల మనోహర్, మాజీ జెడ్పీ చైర్పర్సన్ గద్దె అనురాధ అధికారికంగా ప్రారంభించారు.
ఎవరు పెట్టమాకండి, ఎవరికి పెట్టమాకండి.
నువ్వు లోపల రా. You stay so that, yeah, there you go with your products.
Okay, done.
They have to get used to wearing something so heavy.
పైకి ఎత్తాను, లోగో పైకి ఎత్తు.
నిజంగా ఒక మంచి చక్కటి వాతావరణంలో ఇటువంటి షోరూమ్ ఏర్పాటు చేయడం మనం అందరం అభినందించాల్సిన సందర్భం. ఎందుకంటే విజయవాడ మహానగరంగా ఏర్పడుతున్న సందర్భంలో ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలకి వర్తమాన ఆలోచనలతోటి రూపొందించిన డిజైన్స్ కానివ్వండి, ప్రత్యేకంగా ఈ వెడ్డింగ్ సీజన్ వస్తున్నప్పుడు ఇతర రాష్ట్రాలకి, ఇతర పట్టణాలకి వెళ్లకుండా మన ప్రాంతంలోనే మనం అటువంటి చక్కటి ఈకో సిస్టమ్ అంటే షోరూమ్స్ ద్వారా ప్రతి ఒక్కరు కూడా నగలు కొనుక్కుంటారు. కాకపోతే కొత్త ఆలోచనతో కొత్త డిజైన్స్ చేయడంతో యంగ్ జనరేషన్కి ఉపయోగపడే విధంగా ఈ జ్యువెలరీ షాప్స్ అన్ని కూడా మారుతూ ఉన్నాయి. సో ప్రత్యేకంగా వారిని అభినందిస్తున్నాను. విజయవాడలో వచ్చి ఈ విధంగా షోరూమ్ పెట్టడం, రాబోయే రోజుల్లో కూడా తప్పకుండా విజయవాడని ఒక మహానగరంగా, అమరావతికి దగ్గరగా మనం చేయాల్సిన అనేక కార్యక్రమాల్లో మనం ఇన్ఫ్రాస్ట్రక్చర్
చెప్పొచ్చు. మరి ఈ రోజున స్టాండర్డ్ గవర్నమెంట్ మనకి మంచి ప్రభుత్వం వచ్చింది. ప్రజలందరూ చాలా ఆనందంగా ఉన్నారు. అందరి పంటలు కూడా బాగా పండినాయి లాస్ట్ ఇయర్. ఈ సంవత్సరం కూడా వర్షాలు బాగా పడినాయి కాబట్టి ప్రజలందరూ కూడా ఉత్సాహంతో మరి ప్రతి ఒక్కరూ కూడా కనీసం ఒక తమ జీవితంలో ఒక డైమండ్ కొనాలనే ఒక కోరిక ఎల్లప్పుడూ ఉంటుంది. ఇవాళ మరి రకరకాల డైమండ్స్, మ్యానుఫ్యాక్చర్డ్ డైమండ్స్ వచ్చినా కూడా మరి ఒరిజినల్ వజ్రం అనేది ధరించాలని ప్రతి ఒక్క మహిళ కోరుకుంటుంది.
తలపడిపోతుంది.
మరి ఈ రోజున
Third store in Vijayawada, and being we are expanding into couple of stores for the next few years. And ఇక్కడ better quality with better diamond and better budget తో దొరుకుతుంది. అండ్ విజయవాడ వాళ్ళందరికీ ఇది ఒక న్యూ బిగినింగ్. అండ్ ఇక్కడ ప్రతి ఆభరణం కూడా ఒక ఎక్స్క్లూజివ్ ఆభరణంగా తయారు చేయబడి ఉంటుంది. ఇక్కడ మేకింగ్ ఛార్జెస్ కానీ వేస్టేజెస్ కానీ compare to all other stores ఇక్కడ చాలా క్వైట్ రీజనబుల్. అండ్ ప్రతి కామన్ పీపుల్ కూడా ఇక్కడ వచ్చి కొనే అవకాశం ఇక్కడ
లాంచింగ్ ఆఫర్ ఏమైనా ఉన్నాయా మేడం?
యా, లాంచింగ్ ఆఫర్స్ ఉన్నాయండి. Flat 50% on polki and wastage and flat 25% on diamond rates. Gold మీద కూడా విఏ.
ఆంధ్రప్రదేశ్ లో వందల వేలు ఎకరాలు వక్ఫ్ భూములు, కాజా భూములు బడాబాబులకు అధీనంలోకి వెళ్లిపోయాయని టీడీపీ రాష్ట్ర మైనార్టీ సెల్ కార్యదర్శి ఫతావుల్లా, మహిళా వైస్ ప్రెసిడెంట్ ఎస్కే ఆశా అన్నారు. పెనమలూరు నియోజకవర్గం తాడిగడప రోడ్డులో మీడియా సమావేశంలో మాట్లాడుతూ గత కాంగ్రెస్ ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం బడాబాబులకు ఎంకరేజ్ చేశారే తప్ప వాళ్ళ కబంధ హస్తాలతో ఉన్న వక్ఫ్ భూములను తీసుకుని ముస్లింలకు ఉపయోగపడేటట్లు చేద్దామని ఆలోచన లేదన్నారు. పేద ముస్లింలకు చెందే విధంగా కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్, విజయవాడ ఎంపీ కేశినేని శివనాథ్, పెనమలూరు ఎమ్మెల్యే బోడే ప్రసాద్ కృషి చేశారన్నారు.
ఆంధ్ర రాష్ట్రంలో అనేక వందలు కాదు వేల ఎకరాలు వక్ఫ్ భూములు కానివ్వండి, ఖాజీ మాన్యం కానివ్వండి, వేల ఎకరాలు బడాబాబుల కబ్జాలో వెళ్ళిపోయి ఉన్నాయి. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం కానివ్వండి, వైసీపీ ప్రభుత్వం కానివ్వండి, ఎక్కడికక్కడ ఈ బడాబాబులకు ఎంకరేజ్ చేశారే తప్ప వాళ్ళ కబంధ హస్తాల నుంచి వక్ఫ్ ఆస్తులను తీసుకొని ముస్లింలకు ఉపయోగపడేటట్టు ఉపయోగిద్దాం అనే ధ్యాస లేకుండా గత ప్రభుత్వాలు చేసినాయి. ఈరోజు చూస్తే మరలా ఆంధ్ర రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారి సారథ్యంలో తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎక్కడెక్కడైతే వక్ఫ్ భూములు కబ్జాలో ఉన్నాయో వాటినన్నిటినీ కూడా వెలికితీసి వక్ఫ్ స్వాధీనం చేసుకోవడం జరుగుతుంది. ఈ కోవలోనే ఇక్కడ ఈ పెనమలూరు మండలంలో మొన్న ఈ మధ్యలో కోర్టు వారి డైరెక్షన్తో ఎంఆర్ఓ గారు, తహసీల్దార్ గారు ఓపెన్ యాక్షన్ వేశారు ఈ స్థలాల్ని. ఎందుకంటే ఈ స్థలాల్లో కబ్జాదారులు ఉండి 20, 30, 40, 50 సంవత్సరాల నుంచి దీంట్లో కబ్జా చేసుకునే వాళ్ళు వక్ఫ్ బోర్డుకు కనీసం ఒక్క రూపాయి కూడా కట్టకుండా, అటు పేద ముస్లింలకు కూడా ఈ స్థలాలు చెందకుండా వాళ్ళ కబ్జాలో పెట్టుకొని వాళ్ళు ఉపయోగించుకున్నారు. కానీ మొన్న ఏదైతే ఓపెన్ యాక్షన్ వేశారో ఈ సందర్భంగా మన వక్ఫ్ బోర్డ్ చైర్మన్ ఎవరైతే అబ్దుల్ అజీజ్ గారు ఉన్నారో ఆయన కూడా రాత్రి పగలు కష్టపడి వక్ఫ్ బోర్డు అభివృద్ధి చెందాలి, వక్ఫ్ బోర్డు నుంచి పేద ముస్లింలు లాభం పొందాలని తపనతో ఆయన ఈ స్థలాలపై కూడా ప్రత్యేక దృష్టి సారించి ఈ స్థలాలను కూడా కబ్జాదారులు కబంధ హస్తాల నుంచి విడిపిస్తానికి ప్రయత్నిస్తున్న అబ్దుల్ అజీజ్ వక్ఫ్ బోర్డ్ చైర్మన్ గారికి కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
గత 10-15 రోజుల క్రితం వక్ఫ్ బోర్డ్కి చెందిన స్థలాలు కొంతమంది దళారీ చేతుల్లో కొన్ని సంవత్సరాల నుంచి అది పట్టుబడిపై ఉంటే, మరి ఈరోజు కూటమి ప్రభుత్వంలో మా ప్రియతమ నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు, మా యువ నాయకుడు నారా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, అట్లానే మన కేశినేని చిన్ని అన్న, మరి స్థానిక ఎమ్మెల్యే బోడే ప్రసాద్ గారు, వాళ్ళందరూ కూడా అట్లాంటి దళారీ చేతుల నుంచి బయటికి రప్పించి ఇది వక్ఫ్ బోర్డ్ స్థలాలు బీదవారికి పంట పండించుకోవాలా, బీదవారి ముస్లింకే చెందాలని వాళ్ళు ఆవేదనతో మరి కోర్టు కూడా దీనికి ధిక్కరించింది. ఎట్లా అంటే యాలం పాట వేసి పాటకి ఎవరు పెడతారు పాడుకున్నారో వాళ్ళు పంట పండించి బీదవారు ముస్లింసే దీనికి హక్కుదారులని.
పెడన మున్సిపాలిటీలో డ్రైన్ల నిర్మాణానికి 2 కోట్లు, ఎస్సీ కాలనీలో కమ్యూనిటీ హాల్ పెండింగ్ పనుల పూర్తికి 25 లక్షలు విడుదల చేస్తామని మంత్రి నారాయణ తెలిపారు. పెడనలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా జిల్లా అధ్యక్షుడు కొనకళ్ల నారాయణ, ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ కలిసి ఇంటింటికి వెళ్లి ప్రభుత్వ పథకాలను వివరించారు. ఏడాది ప్రభుత్వ పాలనపై ప్రజలంతా సంతోషంగా ఉన్నారని నారాయణ తెలిపారు. సీఎం చంద్రబాబుకు ఉన్న అనుభవంతో రాష్ట్రాన్ని గాడిలో పెడుతున్నారని ఆయన అన్నారు. ఇచ్చిన హామీలన్నీ ఒక్కొక్కటిగా నెరవేరుస్తున్నామన్నారు. ఆగస్టు 15 నుంచి మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పిస్తున్నామని వెల్లడించారు.
పిల్లలు ఉన్నారా? పిల్లలు తల్లికి వందనం వచ్చిందా? మన ఒకరా ఇద్దరా? ఇద్దరికి వచ్చిందా? ఎందుకు పెండింగ్ వచ్చింది? గ్రీవెన్స్లో పెట్టున్నారా?
వాటిల్లోనే ప్రధానంగా ఈ వాటర్ స్కీమ్ సంబంధించి మరి 1990 ఆ టైంలో ఇప్పుడు ఉన్నటువంటి వాటర్ స్కీమ్ ఎల్ఐసి దగ్గర నుంచి అప్పు తీసుకుని కోటి రూపాయలతో నిర్మాణం చేయడం జరిగింది. అప్పుడు ఉన్నటువంటి నిర్మాణాలు అన్నీ కూడా దాదాపుగా శిథిలావస్థకు చేరినాయి. ఆ సందర్భంగానే మంచినీటి కాంప్రహెన్సివ్ వాటర్ సప్లై స్కీమ్ గురించి ప్రపోజల్స్ పంపించడం, అది ఏఐబిలో ఇంక్లూడ్ కావటం, దానికి సంబంధించి వైసీపీ ప్రభుత్వం వారు అట్టహాసంగా స్టోన్స్ అయితే వేసుకున్నారు కానీ పని ఎక్కడ ప్రారంభించకపోవటం, మళ్ళా టెండర్స్ అన్ని కూడా క్యాన్సిల్ చేసి మళ్ళా రీటెండర్ వేసి ఈ రోజున మంచి స్థితిలో ఉంది. పెడనపట్నానికి తమరి ఆధ్వర్యంలో తప్పనిసరిగా మంచినీరు మరి పుష్కలంగా రాబోయే 50 సంవత్సరాలు దృష్టిలో పెట్టుకుని తాగేదానికి అవకాశం ఉంటుందనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా డ్రైనేజీకి సంబంధించి సార్ని రిక్వెస్ట్ చేసేది ఏంటంటే మంత్రివర్యుల్ని, డ్రైనేజీ ప్రాబ్లం చాలా ఉందండి. కాకపోతే శాండీ సాయిల్ అవటం మూలంగా కొంత శ్రింకేజ్ ఉంటా ఉంది. కానీ అవుట్లెట్స్ అనేది ప్రధానంగా మాకు ఎక్కడ కూడా ఒక అవుట్లెట్ కూడా మాకు డ్రైన్స్ లోకి వెళ్ళి కలిసేటువంటి అవకాశం లేకపోవటం మూలంగా ఇంటర్నల్ డ్రైనేజ్ సిస్టమ్ అయితే అభివృద్ధి చెందింది. కానీ అవుట్లెట్స్ సంబంధించి ప్రత్యేకంగా మనం 75 లక్షలతో డ్రైనేజీ స్కీమ్ గురించి స్ట్రాంగ్ వాటర్ డ్రైనేజీ స్కీము మరి ప్రపోజల్స్ అయితే పంపించాము. ఒకవేళ
ఏటీఎస్ విధానం వల్ల వేలాది వాహనదారులకు కలిగే ఇబ్బందులను, నష్టాలను జేఏసీ నాయకులతో కలిసి AP transporter commissioner Manish Kumar Sinha దృష్టికి విజయవాడలోని ఆయన కార్యాలయంలో ఎమ్మెల్యే రాము వినతి పత్రాన్ని కమిషనర్ కు అందజేశారు. ఎమ్మెల్యే వెనిగండ్ల రాము మీడియాతో మాట్లాడుతూ ఏటీఎస్ సెంటర్ను జిల్లాకు ఒక మూలగా ఏర్పాటు చేయడం వల్ల కలిగే నష్టాలను కమిషనర్ కు వివరించామన్నారు. వాస్తవ పరిస్థితులను అర్థం చేసుకున్న కమిషనర్ సిన్హాకు అనుకూలంగా స్పందించినట్లు ఎమ్మెల్యే రాము తెలిపారు. 60 ఏళ్లుగా గుడివాడ ఆర్టీఓ కార్యాలయం వాహనదారులకు సేవలు అందిస్తుందని, ఉమ్మడి కృష్ణా జిల్లాలో విజయవాడ తర్వాత అంత పెద్ద ఆటోమొబైల్ రంగం గుడివాడలో ఉండటం విశేషమన్నారు. ఆటో, ట్రాక్టర్, టాక్సీ లాంటి వాహనాలు బైక్ చేయించుకోవడానికి 90 కిలోమీటర్ల దూరం వెళ్లడం వల్ల కలుగుతున్న వ్యయ ప్రయాసాలను అధికారులకు వివరించామన్నారు. ఈ కార్యక్రమంలో నడిచిమిల్లి శ్రీనివాసరావు, గుప్తా చంటి యూనియన్ నాయకులు పాల్గొన్నారు.
మచిలీపట్నంలో ఏర్పాటైన ఏటీఎస్ సెంటర్ గురించి మాకు ఇక్కడ కమిషనర్ గారితో మాట్లాడటానికి వచ్చాం. ట్రాన్స్పోర్ట్ కమిషనర్ గారితో, మనీష్ కుమార్ గారితో. ఆయన ఈ రెస్పాండెడ్, మంచి రెస్పాన్స్ ఇచ్చారు. ఆయన మా ప్రాబ్లమ్స్ కూడా అర్థం చేసుకున్నారు. ఇప్పుడు ఏమంటే ఇప్పుడు గుడివాడ ఆర్టీఓ ఆఫీస్ వచ్చి ఆల్మోస్ట్ 60 ఏళ్ళుగా ఫంక్షనింగ్లో ఉందండి. అండ్ గుడివాడ విజయవాడ తర్వాత బిగ్గెస్ట్ ఆటోమొబైల్ సెంటర్గా ఉంది. ఈ మనకి ఆటోమొబైల్ ఈ ఉమ్మడి కృష్ణా జిల్లా ఉండగా అయితే కనుక విజయవాడ తర్వాత గుడివాడ అతిపెద్ద సెంటర్స్గా ఉన్నాయి. ఈ గుడివాడ ఆర్టీఓ సెంటర్ కింద
6 వెహికల్స్ ఉంటే ఇది కాక మచిలీపట్నంలో ఇంకో ఉండే ఆర్టీఓ సెంటర్ కింద ఒక 1% ఒక వెహికల్ ఉంది. అంటే 1:6 రేషియోలో వెహికల్స్ ఉన్నాయి. సో గుడివాడ కూడా సెంటర్ ఆఫ్ the మనకి గుడివాడ ఎప్పుడు సెంటర్గా ఉంటుంది కృష్ణా జిల్లా మొత్తానికి. సో ఇక్కడి నుంచి ఆర్టీఎస్ సెంటర్ వెళ్ళిపోవటం వల్ల అనేకమైన ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ప్రధానంగా ఏంటంటే ఆటోలు కానీ, ట్రాక్టర్స్ కానీ, ట్రాక్టర్స్ వెహికల్స్ కానీ, అలాగే లారీలైనా కానీ 70, 80, 90 కిలోమీటర్లు వెళ్ళి ఈ ఆర్టీఎస్ చేయించుకుని బ్రేక్ చేయించుకుని వస్తుంటే చాలా కష్టమైన విషయం. ఏ చిన్న ప్రాబ్లం ఉన్నా కానీ మళ్ళీ వెనక్కి వచ్చి మొత్తం అంతా చేయించుకుని ఉండాలి. మచిలీపట్నంలో ఆటోమొబైల్కి అంత సదుపాయాలు కూడా లేవు. ఏమన్నా రిపేర్స్ వచ్చినా కానీ, ఈ లోపు ఏదైనా చిన్న చిన్న పెయింట్ పోయినా కానీ, లేదు ఒక టైల్ ఎండ్ పోయినా కానీ, ఒక టైల్ లైట్ పోయినా కానీ మళ్ళీ గుడివాడ దాకా వచ్చి చేయించుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. సో అంతే, దీనివల్ల చాలా వ్యయమైపోతుంది, అందరికి కూడా కష్టమైపోతుంది. ప్లస్ అదే ఆటోల వాళ్ళు అంటే 90 కిలోమీటర్లు వెళ్ళి ఆటో వాళ్ళు బ్రేక్ చేయించుకుని రావటం అంటే ఇంకా మనకి ఎంత కష్టం ఆలోచన. అలాగే ట్రాక్టర్ ట్రైలర్స్ కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి. సో వీటిలన్నిటి మీద కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్ళాం. ఈరోజు ఆయన చాలా పాజిటివ్గా రెస్పాండ్ అయ్యారు. మనకి ఈ ఏటీఎస్ సెంటర్ని గుడివాడకు మూవ్ చేయండి సార్, ఎప్పుడు మిడిల్లో ఉంటుంది, ఏదైనా కానీ 40 కిలోమీటర్స్ లోపే వస్తుంది. మనకి ఏదైనా కానీ గుడివాడ నుంచి అయితే కనుక ఎక్కడ కృష్ణ జిల్లాలో ఎక్కడి నుంచి అయినా కానీ 40-45 కిలోమీటర్ల లోపే చేరుకోవచ్చు సార్ అని చెప్తాం. అలాగే మాకు అనేక అన్ని రకాల ఫెసిలిటీస్ ఉన్నాయి. ప్లస్ అందరు మెకానిక్స్ ఉన్నారు, ప్లస్ పెయింటింగ్ షాపులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఈ ఆటోమొబైల్ రంగం కూడా మా గుడివాడ నుంచి వెళ్ళిపోతే ఇక మాకు ఇంక మిగిలేది ఏముండదు అని చెప్పేసి చెప్పడంతో ఆయన కూడా పాజిటివ్గా రెస్పాండ్ అయ్యారు. ఇప్పుడే రేపు పొద్దునే వాళ్ళని కూడా పిలిపించి అది మూవ్ చేయడానికి గల అన్నిటిని పరిశీలిస్తా ఉన్నారు. మూవ్ చేస్తానికి కూడా మన స్థలం కూడా చూసుకోమన్నారు. స్థలమును మన రావాల్సిన మనకు లొకేషన్ కనుక వాళ్ళకి రెంటల్ బేసిస్లో ఇస్తే కనుక తప్పకుండా అది అక్కడికే మూవ్ చేస్తానికి ఒప్పుకున్నాం ప్రస్తుతానికి. సో ముందుగా ఇమీడియట్గా ఇంకో రిక్వెస్ట్ కూడా చేసాం. అది మూవ్ అయ్యే లోపు మనకి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.